ఇవాళ మనం సింపుల్గా టేస్టీగా ఉండే వంకాయ టమాటో కర్రీ చేసుకుందాం. ముందుగా బాండ్లిని స్టోవ్ మీద పెట్టుకొని అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేశాను. ఆయిల్ బాగా వేడెక్కాక చిన్నగా కట్ చేసిన టూ ఆనియన్స్ మరియు త్రీ పచ్చిమిర్చి వేశాను. ఇవన్నీ లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించాను. తర్వాత అందులో కొంచెం పసుపు వేసి బాగా కలిపాను. ఇప్పుడు చిన్నగా కట్ చేసిన టూ టొమాటోస్ వేశాను. టొమాటోస్ బాగా మగ్గనే వరకు ఫ్రై చేశాను. ఇప్పుడు ముందుగా సాల్ట్ వాటర్లో పెట్టి ఉన్న వంకాయ ముక్కలు బాండ్లీలో వేశాను. అన్నీ కలిసేలా బాగా తిప్పుతూ కాసేపు మగ్గనిచ్చాను. తర్వాత అందులో టూ స్పూన్స్ కారం మరియు తగినంత సాల్ట్ వేశాను. బాగా కలిపి సరిపడా వాటర్ పోసి బాండ్లీకి మూత పెట్టి కర్రీని బాగా ఉడికించాను. కర్రీ బాగా మగ్గినాక స్టోవ్ ఆఫ్ చేసి దాన్ని బౌల్లోకి తీసుకొని కొత్తిమీర అంటే కొరియాండర్ లీవ్స్తో గార్నిష్ చేశాను. చూడండి ఫ్రెండ్స్, సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసిన ఈ వంకాయ టమాటో కర్రీ చాలా టేస్టీగా ఉంది. ఇది రైస్తో గానీ చపాతీతో గానీ సూపర్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి.